ॐ नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकालाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवन् विश्वे।
ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం ఈరోజు సాక్షాత్తు భూలోక కైలాసం కాశీ క్షేత్రంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం స్వయంభు వెలిసిన సాక్షాత్తు తిలాబండేశ్వర్ మహాదేవ్ మందిర్. కాశీ క్షేత్రంలో అద్భుతంగా ఇరవై నాలుగు వేల క్షేత్రాలున్నాయి. అందులో ఇది విశేషమైంది తిలాబండేశ్వర్ మహాదేవు. సంవత్సరానికి నువ్వు గింజంత పెరుగుతున్న ఈ తిలాబండేశ్వర్ మహాదేవుని దర్శించి తరిద్దాం రండి. ముందుగా మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఓం నమః శివాయ. అదిగో దర్శిద్దాం రండి. ముందుగా విఘ్నేశ్వర స్వామిని దర్శించి తర్వాత లోపల అదిగో దర్శించండి. సాక్ష సంవత్సరానికి నువ్వు గింజంత పెరుగుతున్న తిలాబండేశ్వర్ మహాదేవు అదిగో దర్శించండి. మాతో కూడా వచ్చిన డివోటీస్ అంతా సాక్షాత్తు చేతులారంగా శివుని పూజింపడేని నోరు నవ్వంగా హరికీర్తి నడవడేని అంటూ సాక్షాత్తు బమ్మెరపోతన వర్ణించారు. చేతులారంగా శివుని పూజించని ఈ మానవ జీవితం వ్యర్థం. అదిగో మాతో వచ్చిన డివోటీస్ అద్భుతంగా ఆ గంగతో ఆ శివుని అభిషేకించి తరించి శివానుగ్రహం పొందుతున్నారు. మీరు కూడా దర్శించండి ఫ్రెండ్స్. ఈ శివలింగం సాక్షాత్తు మూడున్నర అడుగు పొడవు, మూడున్నర మూడు అడుగుల ఎడల్పుతో ఉంటుంది. అద్భుతమైన ఈ క్షేత్రం పద్ పద్దెనిమిదవ శతాబ్దంలో కట్టింది. ఇది ఈ తిలాబండేశ్వర్ మహాదేవ్ మందిర్ సాక్షాత్తు కాశీ వారణాసి క్షేత్రంలో పాండే హవేలీ బేల్పూర్లో బెంగాలీ తోలా ఇంటర్ కాలేజీగా అనుకొని గంగానదికి తూర్పున ఐదు వందల మీటర్ల బనా మీటర్ల దూరంలో బనారస్ హిందూ విశ్వ విశ్వవిద్యాలయానికి ఉత్తరాన మూడున్నర కిలోమీటర్ దూరంలో ఈ కాశీ విశ్వనాథ మందిరంకు నైరుతి దిశలో ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో అద్భుతంగా స్వయంగా ఉంది. దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అద్భుతమైన శ్రీ నమక చమకంలోని అద్భుతమైన రుద్రమంత్రం జపించి శివానుగ్రహం పొందండి. అదిగో ఈ క్షేత్రంలో ఎన్నో ఉప ఆలయాలున్నాయి, దర్శించండి. అదిగో దర్శించండి అమ్మవారిని. విశేషమైన అద్భుతమైన మహాశివలింగం ఉంది చూడండి. ఎన్నో విష లోకల్ టెంపుల్స్ ఉపాలయాలు ఈ క్షేత్రంలో ఈ కాశీ క్షేత్రంలో ఉన్నాయి ఫ్రెండ్స్. దర్శించి తరించండి. అదిగో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని సాక్షాత్తు కాశీక్షేత్రంలో చనిపోయిన వారికి ఆ మహాదేవుడే శ్రీ తారక రామ మంత్రం చెప్పి మోక్షం ఇస్తున్నాడు. అటువంటి కాశీక్షేత్రంలో ఎన్నో ఉపాలయాలు దర్శించి తరించండి ఫ్రెండ్స్.
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, జగద్గురు ఆదిశంకరాచార్య అక్కడ ఉన్నాడు. అద్భుతంగా దర్శించండి. ఇంకా ఎన్నో విశేషమైన ఈ కాశీ క్షేత్రంలో లోకల్ టెంపుల్స్ గౌలమ్మ టెంపుల్, మానసదేవి మందిర్, సంకటమోచన హనుమాన్, నయా కాశీ విశ్వనాథ్ మందిర్, దుర్గామాతా మందిర్, ఇలా ఎన్నో అద్భుతమైన లోకల్ టెంపుల్స్ మనం దర్శించాలంటే మనం ఆటో పట్టుకుంటే గన మనిషికి రెండు వందలు మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ అద్భుతమైన టెంపుల్ ఎన్నో, ఇంకా త్రిదేవి మందిర్, మణి మందిర్, ఇలా ఎన్నో ఉన్నాయి. మనం చూడాలనుకుంటే కనీసం ఒక మూడు రోజులు లేదంటే తొమ్మిది రోజులు ఈలో ఉంటే కానీ మనం ఇక్కడ విశేషమైన టెంపుల్స్ ఎన్నో దర్శించవచ్చు. అదిగో దర్శించండి. ఆ క్షేత్రంలో అండర్ గ్రౌండ్లో ఇంకో స్వామి కూడా ఉన్నాడు చూడండి. ఎన్నో ఎన్నో పేర్లతో ఎంతోమంది దేవతామూర్తులు, రాజులు, ఋషులతో ప్రతిష్ఠించే తపస్సులు చేసిన ఎన్నో శివలింగాలు. అదిగో ఇక్కడ శనేశ్వర స్వామి కూడా దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతంగా ఇక్కడ ఆ టెంపుల్లోని అండర్ గ్రౌండ్లో శనేశ్వర స్వామి కూడా ఉంటాడు. దర్శించి తరించండి భక్తితో ప్రేమతో. మీ సురేష్ గోవింద. ఓం నమః శివాయ. నమ పార్వతీపతే హర హర మహాదేవ. శుభం భూయాత్.